ఏం పేరు మీ పేరు?
మా పేరు రాజు మేడం. మా పేరు రాజు మేడం.
తగ్గేలే రాజు డేంజర్ అంటారు భయ్యా, రాజు డేంజర్ అంటారు భయ్యా.
అది ఎట్లా అంటే మనుషుల బోన్స్ తోటి చేస్తాం మనం, అది బోన్స్ తోటి చేస్తాం మనం అది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మిమ్మల్ని అందుకే ఎక్కించుకున్నా నేను.
మనసు బొక్కలు తీసుకోవడం ఏంటి? మనసు బొక్కలు తీసుకోవడం ఏంటి?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఏం చేస్తావు? ఏమైనా చేస్తా, ఏమైనా చేస్తా.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
మీ బొక్కలు కరగదీస్తాం, మీ బొక్కలు కరగదీస్తాం.
ఏముంది ఏముంది?
వాడే ఉద్దేశంతో అన్నాడు.
ఒకసారి ఇటారా? ఇక్కడ ఎన్కేపల్లి ఎంత దూరం?
Three kilometres.
Three ఉంటుందా? ఎట్లా రూట్ ఎలా వెళ్ళాలి?
కొంచెం ముందుకెళ్ళి తీసుకోవాలి.
రైట్ తీసుకోవాలా? రైట్ తీసుకోవాలా? వస్తారా మీరేమైనా?
ఎక్కడికి?
ఎన్కేపల్లి ఏమైనా? అటు వెళ్తున్నా, రండి. మీరు అటే వెళ్తున్నారా?
అటే వెళ్తున్నాను. అంటే అంత దూరం వెళ్ళను, కొంచెం మధ్యలో.
మధ్యలో సీట్ బెల్ట్ పెట్టుకోరా? ఏం పేరు మీ పేరు?
మా పేరు రాజు మేడం. మా పేరు రాజు మేడం.
తగ్గేలే రాజు డేంజర్ అంటారు భయ్యా, రాజు డేంజర్ అంటారు భయ్యా.
రాజు. ఏం చేస్తుంటారు?
జాబ్ చేస్తాను.
కొంచెం గట్టి మాట్లాడినా కొంచెం వినిపించదు.
జాబ్ చేస్తాను. జాబ్ చేస్తాను.
జాబ్ చేస్తారా? జాబ్ చేస్తారా? Okay okay. అది ఒక ఫ్యాక్టరీ ఉంది
ఎక్కడ?
ఇక్కడనే లోపలికి ఉంటుంది.
ఓకే.
ఒక మూడు ఎకరాలల్లా ఫ్యాక్టరీ నడిపిస్తున్నాము. ఒక మూడు ఎకరాలల్లా ఫ్యాక్టరీ నడిపిస్తున్నాము.
ఏం పేరు?
ఫ్యాక్టరీ పేరా?
కంపెనీ పేరు.
కంపెనీ పేరు కంపెనీ పేరు
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
చెప్తాలేను చెప్తాలేను.
ఇదేంట్రా అయితే?
ప్రొడక్షన్ ఏం తయారవుతుంది?
షుగర్ ప్రొడక్షన్ అని పెట్టినాం బయట బోర్డు, కానీ లోపల వేరేది ఉంటుంది మాది. లోపల వేరేది ఉంటుంది మాది.
అంటే ఎస్.
అంటే ఏంటి?
మేము ఒక కెమికల్ తయారు చేస్తాము, ఒక లిక్విడ్ లాగా బయట దేశాలకు పంపిస్తాం తయారు చేసి.
ఓకే. మరి షుగర్ ఫ్యాక్టరీ దగ్గర పెట్టారు
అంటే అది లీగల్గా చేస్తాం మేము. లీగల్గా కాదు.
ప్రాబ్లం కదా అట్లాగైతే.
పైసలు పడేస్తే వాళ్ళేం అంటే మేము అదేంటంటే స్పెషల్ అది. ఒక ఒక లిక్విడే చాలా కాస్ట్ ఉంటుంది, చాలా కాస్ట్ ఉంటుంది.
దేనికది?
డాలర్స్ అవి ఈజీగా మనకు ఒక ఒక్కటి కోటి కోటిన్నర ఇట్లా పడుతుంది, కోటి కోటిన్నర ఇట్లా పడుతుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అంత కాస్ట్?
అంత కాస్ట్ ఉంటుంది.
మెడిసిన్ అంత లేదు కదా మేడం.
మెడిసిన్ అంటే అది ఏంటంటే ఒక మనిషి ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు వేసుకున్నారంటే అదే ఏజ్ లాగా ఉంటారు.
ఓకే,
Thirty years forty five years వచ్చినా కానీ అలానే కనిపిస్తారు.
ఓకే,
అంటే ఏజ్ అనేది కవర్ అవుతుంది, చిన్న ఏజ్ లాగా కనిపిస్తారు, చిన్న ఏజ్ లాగా కనిపిస్తారు.
అంటే అంటే అది వాడితే ఇంజక్షన్ లేక
టెన్ ఇయర్స్కి ఒకసారి వేసుకోవాలి ఇంజెక్షన్ అది. మన దగ్గర బాగా పోతాయి అవి.
ఇక్కడి నుంచి, ఇండియా నుంచి ఇట్లా కూడా నడుస్తుంది బిజినెస్, ఇట్లా కూడా నడుస్తుంది బిజినెస్.
తయారు చేపే తయారు చేయడానికనే మాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది.
ఎందుకు మేడం?
అది ఎట్లా అంటే మనుషుల బోన్స్ తోటి చేస్తాం మనం అది, బోన్స్ తోటి చేస్తాం మనం అది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయినాయి.
అట్లా ఎట్లా ఇస్తారు?
మనుషులు అవి బోన్స్ ఉంటాయి కదా, మనిషి బోన్స్ తీసుకొని అవి కరగదీసి ఇక అందులో కొన్ని లిక్విడ్స్ కలిపి
అవును, అవి మీకు ఎట్లా దొరుకుతాయి? అవి మీకు ఎట్లా దొరుకుతాయి?
తీసుకొస్తాం. మనుషుల్ని తీసుకొచ్చి కరగదీస్తాం.
అంటే డైరెక్ట్ డైరెక్ట్ మనుషుల్ని, డైరెక్ట్ మనుషుల్ని
మనుషుల్ని,
అంటే చనిపోలేం కూడా కాదు,
చనిపోయిన మనుషుల్ని కాదు, డైరెక్ట్ మనుషుల్ని. ఆ రక్తం అనేది బొక్కలకు అట్లనే ఉండాలి, ఫ్రెష్ రక్తం ఉండాలి,
డైరెక్ట్ మనుషులు ఎట్లా?
సార్ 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 ఏంటి సార్ అది?
ఫ్రెష్ రక్తం ఉండాలి.
ఇది ఎట్లా మేడం, ఇది ఎట్లా సాధ్యం? ఇది ఇప్పుడు బ్రతకుండగానే నేను బొక్కలు తీసుకోవడం అంటే, బ్రతకుండగానే నేను బొక్కలు తీసుకోవడం అంటే అది మా
ఇక తీసుకుంటాం,
అట్లా ఎట్లా తీసుకుంటారు? అట్లా ఎట్లా తీసుకుంటారు? అప్పుడు
మా బిజినెస్ కదా అది. బతుకుండగానే తీసేసుకుంటాం, ఏం కాదు. మనుషులను తీసుకెళ్తాం డైరెక్ట్. వాళ్ళవి కాళ్ళు కట్ చేసి అవి బోన్స్ తీసుకొని ఫస్ట్ కాళ్ళు అవి తీస్తాము. సరిపోయిందంటే మనిషి.
ఏం మేడం, ఒక జంతువుని ఏదైనా చేయాలంటేనే చాలా కష్టపడతారు, ఒక మనిషిని తీయాలంటే మామూలు విషయమా అది?
ఇప్పుడు మిమ్మల్ని అందుకే ఎక్కించుకున్నా నేను, మిమ్మల్ని అందుకే ఎక్కించుకున్నా నేను.
మిమ్మల్ని అందుకే ఎక్కించుకున్నా తీసుకెళ్ళడానికి.
లిఫ్ట్ నన్ను ఇద్దరు వరకు దించుతున్నారు కదా, మీకు అడ్రస్ తెలియదు అంటే నేను ఎక్కినా. నేను
లేదు లేదు, నేను చేసే పనే అది. ఎవరన్నా నెలకి మాకు ఒక ఇద్దరు మనుషులు కావాల్సి వస్తుంది.
నీకు ఇద్దరు కాదు, అట్లా కాదమ్మా, నీకు ఇద్దరు కాదు పది మంది కాదు.
ఒక్కొక్కసారి ఒకరు కావాలి, ఒక్కొక్కసారి ఇద్దరు కావాలి.
ఇప్పుడు నన్ను ఎందుకు ఎక్కించుకున్నావు? నీకు అడ్రస్ తెలియదు అంటే నేను ఎక్కినా,
అడ్రస్ కాదు, ఇంత ఎండపూట నువ్వు కారు ఎక్కినావు, ఎండ ఇంతగానం కొడుతుంది, నాకు అడ్రస్ తెలియదా? గూగుల్
లేకుంటే నేను ఆటోలో వెళ్తాను, లేకుంటే ఎవరికైనా ఫోన్ చేసుకుంటాను.
గూగుల్ మ్యాప్ లేదా నాకు పెట్టుకొని పోవడానికి? నేను నా ప్రా నా కోసం నేను ఎక్కించుకున్నా. నాకు ఇప్పుడు మనిషి కావాలి, మీ బోన్స్ కరగదీయాలి నేను, బోన్స్ కరగదీయాలి నేను ఇప్పుడు. మాకు మనిషి ఇప్పుడు లేదు.
బోన్సులు కరగ తీస్తానంటే నేను ఎట్లా కనిపిస్తున్నా మీకు? నేను ఎట్లా కనిపిస్తున్నా మీకు? నేను ఎట్లా కనిపిస్తున్నా మీకు?
మనిషి కాబట్టి తీసుకోవద్దు, మనిషి కాబట్టి తీసుకోవద్దు.
మనిషిని కాబట్టే తీసుకెళ్తున్నా కరెక్టే. నేను నా పర్మిషన్ లేకుండా ఎట్లా తీసుకుంటావు?
పర్మిషన్స్ ఏం అవసరం లేదు నాకు.
ఇప్పుడు నువ్వు లిఫ్ట్ ఇస్తానంటే నేను వచ్చిన.
మా ఫ్యాక్టరీ ఉంది అన్న, పోదాం మా ఫ్యాక్ ఫ్యాక్టరీ దగ్గర తీసుకోపోతా ఇప్పుడు నేను.
మీ ఫ్యాక్టరీ ఉండొచ్చు, ముందు కారు ఆపండి, కారు ఆపు, ముందు కారు ఆపండి.
కార్ ఆపను, కార్ ఆపను నేను. కార్ గీర్ ఏం ఆపం లేదు, మేము డైరెక్ట్ తీసుకెళ్తాం. వెనకిలా మాది వ్యాన్ వస్తుంది, అందులో ఉన్నారు, అంబులెన్స్ వస్తుంది.
వస్తే రానా మనకి, కారు ఆపండి. తమాసానా? కారు ఆపండి.
మీరు మీరేమైనా ఎక్స్ట్రా చేస్తే అనవసరంగా ఇంజక్షన్ వేసి తీసుకోవాల్సి వస్తుంది, ఇంజక్షన్ వేసి తీసుకోవాల్సి వస్తుంది.
ఎందుకు నన్ను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాను నేను.
నేనేం వెయ్యను ఇంజక్షన్. ఇంజక్షన్
ఆహా, నువ్వు ఇప్పుడు బొక్కలు తీసుకుంటా ఇంజక్షన్ ఇస్తా, ఇది చేస్తా ఇది చేస్తా అంటావు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నా? మనసు బొక్కలు తీసుకోవడం ఏంటి? మనసు బొక్కలు తీసుకోవడం ఏంటి?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
అనవసరంగా ఇంజక్షన్ వేసి తీసుకోవద్దా? ఒప్పుకుంటే ఒప్పుకోండి.
చూడమ్మా, నువ్వు ఆడపిల్లవి, ఏం చేస్తా?
ఏం చేస్తావు?
ఏమైనా చేస్తా, ఏమైనా చేస్తా,
ఓ అరుస్తున్నాడు భయ్య ఈడు. ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
ఏం చేస్తావు?
ఏమైనా చేస్తా.
ఇంజక్షన్ గుచ్చి తీసుకోవతా ఏంది?
ఏం ఇంజక్షన్ కాదు అసలు నువ్వు మనసు బొక్కలు తీసుకోవడానికి నీకేం అధికారం ఉంది?
బొక్కలు బొక్కలు తీసుకొని పోవాలి ఇప్పుడు నేను.
అరే లిఫ్ట్ ఏదో అడిగితే ఆడపిల్లవని చెప్పి అడ్రస్ చెప్తే నువ్వు నా బొక్కలు తీసుకుంటానంటావు.
నీకు అట్లా అయితే నడవదు కానీ ఏంది భయపెట్టిస్తున్నావా?
భయపెట్టించుడు.
ఏం చేస్తావు ఇప్పుడు? హక్కు తీసుకోవద్దా ఫ్యాక్టరీ దగ్గరికి?
చెప్తున్నా, నువ్వు తీసుకెళ్ళు, నేనేం చేయాలో అది చేస్తాను. నేను నేను
ఏం చేయలేవు నువ్వు, ఏం చేయలేవు నువ్వు.
నువ్వు ఆడపిల్లవని చూస్తున్నా, నువ్వు ముందు కారాపు.
ఇలా మా వాళ్ళు మా వాళ్ళు వస్తారు వెనకాల, నువ్వేం చేయలేవు, ఏం
ఏ రాని రాని, ఇంకా ఇంకా రాని, ఎంతమంది వస్తారు రాని, ఎంతమంది వస్తారు రాని,
ఎక్కువైనా పర్వాలేదు, లెక్క తక్కువ కాకుండా చూసుకో.
ఏం చేయలేవు నువ్వు.
ఏం చేయలేవు. ముందు కారాపు, ముందు నువ్వు ముందు ఇంజక్షన్ కాదు కదా, అసలు నీకేముంది ఏముంది?
మాకు అలవాటు ఇది. అనవసరంగా ఇంజక్షన్ వేయాల్సి వస్తుంది, ఇంజక్షన్ గుచ్చి తీసుకోవద్దా?
వాడే ఉద్దేశంతో అన్నాడు.
ఏ ధైర్యంతో తీసుకెళ్తున్నావు నన్ను?
నేను ఏడంటాడో గుచ్చేస్తే ఇంజక్షన్ చెప్తున్నా.
ఏడగుచ్చుతావు?
ఆ ఇంజక్షన్
నువ్వు ఆడపిల్లవని మర్యాదగా మాట్లాడుతున్నాను నేను. ఇంకా బొక్కలు కావాలి, నీ ఇంజక్షన్ ఇస్తా.
ఏం లేదు, ఇప్పుడు నేను ఆడికే నేను తీసుకుపోయేది.
ముందు ఫోన్ పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా.
ఏం చేస్తావు? ఏం ఎవ్వడు ఏం చేస్తావు?
ముందు పోలీసు వాళ్ళకి ఎవరికి ఏం పోలీసు వాళ్ళకి ఇచ్చుకో, కానీ నేను ఏం చేయాలో నేను చేస్తాను.
పోలీసులకు కూడా పైసలు ఇస్తాం మేము.
నేను
ఏం చేయలేవు నువ్వు.
నేను ఏం చేయాలో నాకు తెలుసు నాకు.
ఏమి చేయలేవు, ఏమి చేయలేవు.
అరే ఆడపిల్లవని ఏదో అడ్రస్ చెప్తే లిఫ్ట్ ఎక్కి ఎక్కించుకుంటే ఇట్లా మాట్లాడతావు.
నువ్వు అవన్నీ సౌండ్ చేయక సైలెంట్గా ఉండు.
ఏం సైలెంట్ గా నువ్వు తీసుకెళ్లేదే కరెక్ట్ కాదు ఇది.
సైలెంట్గా ఉండు. నేను తీసుకుపోతా. నేను ఇప్పుడు
నువ్వు కారు ఆపు ముందు. ఆడపిల్లవని మర్యాదగా మాట్లాడుతుంటేనే ఏం చేస్తావు?
ఏం చేస్తావు అయితే?
ఏంటి అది ఆ బిజినెస్ ఏంటి? నువ్వు మనుషుల్ని ఇది చేయడం ఏంటి?
నాదే ఫ్యాక్టరీ,
నీదైతే నువ్వు ఏమైనా చేసుకో, పబ్లిక్ ని ఎట్లా తీసుకెళ్తానంటావు?
నాదే ఫ్యాక్టరీ. నేను తీసుకుపోతున్నా ఇప్పుడు.
అసలు నన్ను నన్ను ఎందుకు ఎక్కించుకున్నావు?
నేను ఇప్పుడు తీసుకుపోతా. నేను
నన్ను తీసుకెళ్ళడానికి నీ వల్ల కాదు, కానీ ముందు కారాపు.
నేను ఎందుకు కాదు?
నువ్వు కారాపు.
ఇంజక్షన్ వేసి తీసుకుపోతా.
నువ్వు ఆడపిల్లవని చూస్తున్నా, అర్థమైందా? ముందు కారాపు.
ఇంజక్షన్ ఇంజక్షన్ వేయాలా?
తమాషాలు చేస్తున్నావా? ఏమనుకుంటా? ఇంజక్షన్ ఇంజక్షన్ చేస్తా వచ్చేస్తాను నీతో పాటు.
ఇంజక్షన్ వేయాలా? ఇప్పుడు వేయాలా? భయ భయపెట్టిస్తున్నావా?
ఏం భయప నువ్వు భయపెట్టిస్తున్నావా?
ఒక నిమిషం ఆగు.
ఇట్లా ఎంతమందిని చేసినావు?
ఇప్పటికి వంద మంది అయ్యారు, ఇప్పటికి వంద మంది అయ్యారు.
ఎందుకు అంటే వాళ్ళ అమాయకులు, నాకు అంత తెలియలేదు అనుకోకు. నువ్వు ఎవరు ఫోన్ చేస్తున్నావు? ముందు కారాపు,
అన్న జల్దీ రండి, నేను ఓవరాక్షన్ చేస్తున్నా. తొందర రండి.
ముందు కారాపు,
వెనకలనే ఫాలో అవ్వమన్నా కదా,
ముందు కారాపు. తీయం డోర్ది. మనసు బొక్కలు తీస్తుంటా,
వెనకాలనే తొందర రమ్మని చెప్పినా కదా. ఇగో ఆయన అల్లరి చేస్తున్నాడు, తొందర రండి. ఇంజక్షన్ వేసి తీసుకో.
మనసు బొక్కలు బొక్కలు తీసుకుంటా, నీకు ఇంజక్షన్ చేస్తా.
కూర్చోయాలి ఇంజక్షన్? సరే తొందర రండి మరి, వేసుకో. కూర్చేస్తున్నా ఇంజక్షన్, మరి నీ ఇష్టం.
చూడమ్మా, నువ్వు ఫోన్ చేసినా నువ్వు ఇంజక్షన్ చేసినా నేను భయపడేది లేదు, అర్థమైందా? ముందు పని చేయి.
ఇంజక్షన్ వేయాలా? వస్తారా? సైలెంట్గా వస్తారా?
ఎందుకు సైలెంట్గా రావాలి?
ఇంజక్షన్ మరి ఏంది?
నీకు అడ్రస్ తెలియదు అంటే చెప్పనా? లిఫ్ట్ ఇస్తానంటే
అడ్రస్ కాదు, ఇప్పుడు మీరు నాతో రావాలి. మీ బొక్కలు కరగదీస్తాను, మీ బొక్కలు కరగదీస్తాను.
ముందు ముందు డోర్ డోర్ ఓపెన్ చేయి.
తీయను నేను. అవ్వదు, డోర్ ఓపెన్ అవ్వదు, అవ్వదు, డోర్ ఓపెన్ అవ్వదు, అవ్వదు డోర్ ఓపెన్.
నువ్వు డోర్ ఓపెన్ చేయి, చెప్తున్నా, మర్యాదగా చెప్తున్నా. డోర్ తే, డోర్ తే.
ఎందుకు
తమాసాలా మనుషులు పట్టుకుని నన్ను నీకు ఆ బొక్కలు తీస్తా, నీకు ఇంజక్షన్ చేస్తా, ఇట్లా ఎంతమందికి చేస్తారు?
ఇంజక్షన్ చేసి తీసుకు ఇంజక్షన్ చేయాల్సిందే. నేను చేసి తీసుకె నేను తీసి చేసి తీసుకెళ్తా.
ఎందుకు చేస్తావు? అరే చేస్తే తీసుకెళ్తా.
కుచ్చేస్తా, కుచ్చేస్తా ఏడంటాడా?
ఎందుకు?
వస్తావా రావా?
నేను రాను, నేను రాను.
వస్తావా రావా? ఎందుకో ఎందుకో నాకు కావాలి ఇంజక్షన్స్ కావాలి.
అసలు ఏమి ఇంజక్షన్ కావాలి?
ఇంజక్షన్ మా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వచ్చిన మరి ఎక్కుతావా ఇంకోసారి?
రాని ఇంజక్షన్ ఎవరు?
కారు ఎక్కుతావా? ఎవరు పిలుస్తారట?
ఇంకెవరు ఎక్కను, ఎక్కము. ఎందుకు?
ఎందుకు ఎక్కినా మరి నా కారు?
అరే అడ్రస్ అడిగినావు సరే, ఆడపిల్లవు కదా లిఫ్ట్ ఇస్తాను అడిగినా దించాలా కదా, ఆపాలి కదా.
నా కారు ఎందుకు ఎక్కినావు? నా కారు ఎందుకు ఎక్కినావు?
నేను బొక్కలు తీస్తా, నీ ఇంజక్షన్ చేస్తా.
మరి ఇదంతా ఉట్టిదే. నేను వీడియోలు చేస్తుంటా. బొక్కలు గిక్కలు ఏం తెలియదు, బొక్కలు గిక్కలు ఏం తెలియదు, ఏ ఫ్యాక్టరీ లేదు.
ఓకే ఓకే అమ్మా,
ఇప్పుడు నిజంగా తెలియని వాళ్ళ కార్లు ఎక్కువద్దని నేను చిన్న వీడియోలు చేస్తుంటా.
ఓకే.
నేను చాలా టెన్షన్ పడ్డాను, భయప భయపడి నమ్మినా మరి.
నమ్మిరా నమ్మిరా? ఎందుకు కొడుతున్నా ఎంతగానో? ఎందుకు కొడుతున్నా ఎంతగానో?
మరి మామూలు విషయం అది, ఒక మనిషిని బతుకుండగానే బొక్కలు కావాలంటే మరి ఇంజక్షన్ చేస్తాను నిజంగా చేస్తాం అనుకుంటాము.
ఇంజక్షన్ వేస్తా అన్నప్పుడు ఏమనుకున్నారు? అందుకనే తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని వీడియోలు చేస్తుంటాం మేము, ఓకేనా?
ఓకే,
ఎవరి కార్లు ఎక్కొద్దు, వాళ్ళు ఎవరైనా కానీ కానీ ఎక్కొద్దు, మరి ఎక్కొద్దు ఇంకోసారి ఎవరి కార్లు, ఓకేనా?
అంత తప్ప.
నిజమే అనుకున్నారా?
ఓకే, ముందు నిజమానుకున్నా ముందు హాయ్ అమ్మ, హాయ్ హాయ్ అమ్మ, హాయ్.
మా ఛానల్కి హాయ్ చెప్పండి ఒకసారి. సరే, నాకు భయం వేస్తుంది మీరు నిజం కొట్టేస్తారేమో అని.
మరి Okay, thank you.
ఓకే అండి, thank you.